పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. ఈ స్వచ్ఛ శుక్రవార కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్న బావిలలో బ్లీచింగ్ పౌడర్ వేశాను, గోళాలలో బ్లీచింగ్ పౌడర్ వేశాను, మురికి నీరు ఉన్న డ్రమ్ములను ఇతర వాటిని క్లీన్గా చేయించాను. ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారం ఇంట్లో ఉన్న పాడుబడ్డ వస్తువులల్లా నీరు ఆగి ఉంటుంది. ఆ ఆగిన నీరు నీటిపై దోమలు వాలి డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజలందరూ తప్పకుండా పాత నీరును తప్పక తొలగించాలి. ఎలాంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి యజమానులు అందరూ ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఇంటి యజమానులకు అవగాహన కూడా కల్పించడం జరిగిందని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.